అందరికీ నమస్కారం అండి. దయచేసి నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నన్ను కూడా ప్రోత్సహించిన వారవుతారు. దీంతో మరిన్ని మంచి వీడియోలు చేసే అవకాశం కలుగుతుంది, గమనించగలరు. అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ అత్తిల్లు, రచన ఓల్గా గారు. మరి ఆకాశంలో సగమైనటువంటి స్త్రీల పట్ల పురుషాధిక్య సమాజం చూపుతున్న వివక్షను నిరసిస్తూ వారి జీవితాల్లో రావాల్సిన ఆర్థిక రాజకీయ స్వేచ్ఛలను తన రచనల ద్వారా చాటి చెప్పే ఉద్యమ సాహితీమూర్తి ఓల్గా. అత్తిల్లు అనే వాడుక నామంలోనే అత్తలపై నిరంతరాయంగా మోపుతున్నటువంటి అపకీర్తిని ఈ కథలో ప్రశ్నిస్తున్నారు. మరి కథలోకి వెళ్దామా? మరి కథలోకి వెళ్దామా? ఇప్పుడే వార్త వచ్చింది, ఆగస్టు పదిహేనున పంపించేస్తారని. స్వాతంత్ర దినం నాడు స్వతంత్రం. చిన్ననాటి రంగురంగుల జెండాలు కళ్ల ముందు రెపరెపలాడుతున్నాయి. వందే మాతరం, వందే మాతరం, సుజలాం సుఫలాం సస్యశ్యామలం మాతరం. మాత, అమ్మ, నేను అమ్మనేనా? ఎందుకు కాదు? కానీ కాదు, నేను అమ్మనెప్పుడో కాకుండా పోయాను. నేను అమ్మనే. ఇద్దరు కొడుకుల్ని కన్న తర్వాత ఎవరైనా అమ్మ కాకుండా ఉంటారా? కానీ ఇప్పుడు అమ్మ అని అనిపించుకోవాలనే కోరిక నాకు లేదు. ఎవరూ నన్ను అమ్మగా గుర్తించటం లేదు. నా కడుపులో పేగులు కూడా నా అమ్మతనాన్ని అంగీకరించకుండా తిరగబడుతున్నాయి. కడుపులో తిప్పుతోంది అమ్మననుకుంటే. ఈ మధ్య నాకు నా చిన్నతనాన్ని తప్ప మరింక దేన్ని తలుచుకోబుద్ధి కావటం లేదు. మిగిలిన జీవితాన్నిచ్చి తప్పించుకుని ఎలాగోలా బాల్యంలోకి పారిపోతోంది మనస్సు. యాభై ఏళ్ల నా జీవితంలో నాకు బాల్యం తప్ప తలుచుకోగలిగింది ఏమీ లేదు. బాల్యం అంటే పరుగులు, ఆటలు, కథలు. చాలామందికి అంతే కావచ్చు. పనులు చాలా చేసేదాన్ని నేను. ఏదీ బరువుగా తోచేది కాదు. ఊహ తెలిసినప్పటి నుంచి అమ్మ చెప్పిన పనులన్నీ ఉత్సాహంగా చేసి నాన్న వెంట స్కూలుకు పోయేదాన్ని. నాన్న టీచర్. బతకలేని బడిపంతులైనా బతుకు తీపిని పంచిన నాన్న పంతులుగారు అమ్మాయినని నాకంత ప్రత్యేకత. మా చిన్న ఊళ్ళో అది కూడా ఒక హోదానే. నేను ఇంటికి ఒకే ఆడపిల్లనని అమ్మకెంతో ముద్దు, అమ్మమ్మకు మురిపెం. బడికెళ్లే దోవలో, చెట్ల గుబుర్లలో, పొలాల్లో ఎగిరే తూనీగనో తుమ్మెదనో సీతాకోకనో నేను. ఆ చిన్న గ్రామంలోని పెద్ద లైబ్రరీలోని పుస్తకాలన్నీ చదివిన అపర సరస్వతిని నేను అని పొంగిపోయేది అమ్మమ్మ.
అక్షరాలు రాని అమ్మమ్మకు చదివిన కథ చదివినట్టుగా చెప్పేదాన్ని. ముగ్గురు తమ్ముళ్ళు చుట్టూ మూగేవారు. గోరింటాకు పెట్టుకున్న చేతుల్ని వెన్నెట్లో చూసుకుంటే ఎంత అందంగా ఉంటాయో, ఆ వాసన ఎంత బాగుండేదో. ఇవాళ రేపు ఆ దృశ్యాన్ని తలుచుకుంటేనే నేను బతుకుతున్నాను. ఎర్రగా పండిన నా చేతుల అందం, ఆ చేతులకు, ఆ చిన్న చేతులకు, ఆ అందమైన చేతులకు రక్తం పులిమితే ఎంత భయంకరం. పెళ్లి రోజు కూడా గోరింటాకు పెట్టుకున్న చేతులే. పెళ్ళి సంతోషంగానే చేసుకున్నాను. నాన్న బడిపంతులైనా నా కోసం గవర్నమెంట్లో పనిచేసే చిరుద్యోగిని వెతికాడు. నా జీవిత భద్రతకు డోకా లేదని నలుగురితో గర్వంగా చెప్పుకున్నాడు. ఒక ఆడపిల్లను అనుకున్న ప్రకారం కట్న కానుకలన్నీ ఉన్నదంతా ఊడ్చి ఇచ్చారు. నా ఎస్ఎస్ఎల్సి ఫలితాలు వచ్చి పాస్ అయ్యానని తెలిసిన రోజునే మా ఊరి నుంచి బస్సులో తెనాలి వచ్చి అక్కడ రైలు ఎక్కి కాపురానికి హైదరాబాద్ బయలుదేరాను. తెల్లవారి రైలు దిగేసరికి ఒళ్ళంతా బొగ్గు మసి. బాగా సబ్బు పట్టించి స్నానం చేస్తే హాయిగా అనిపించింది. కానీ నా జీవితానికి ఆ రోజు నుంచి మసి పట్టడం మొదలైంది. అది కడుక్కోలేని మసి, ఎవరూ కడగలేని మసి, సబ్బులు, డెటాళ్ళు, లోషన్లు ఏవీ వదిలించలేని మసి. బడికి వెళ్లే దోవలో పిల్లలం తూనీగలు పట్టేవాళ్ళం సరదాగా. రెండు సున్నితమైన రెక్కల్ని మా రెండు వేళ్లతో పట్టగానే ఆ తూనీగకి ఎలా ఉంటుందో నాకప్పుడు తెలియలేదు. పెళ్ళే హైదరాబాద్ వచ్చాక తెలిసింది. రెక్కలు విరిగి కింద పడి చచ్చిపోతే బాగుంటుందేమో. కానీ రెక్కల్ని రెండు బలమైన వేళ్లు పట్టుకుని ఉంటాయి. మొదట్లో గిలగిల తప్పించుకోవాలని ఆరాటం, క్రమంగా అంతా పోయి జీవనోత్సాహం నశించి ఆ వేళ్లకు అలవాటు పడిపోవటం, అదే బతుకనుకోవటం. సంసారపు తొలి రోజుల్లో సంతోషమేమీ లేదని కాదు, భర్త సరదాగా మాట్లాడితే, ఏమన్నా కొనిపెడితే, దగ్గరికి తీసుకుని ముద్దాడితే కొన్ని రోజులు సంతోషంగానే ఉండేది. కానీ ఆ సంతోషపు రోజులు అతి తక్కువ. భారంగా బరువుగా దొర్లిన రోజులే ఎక్కువ. చిరాకులు, కోపాలు, ద్వేషాలు అవసరం లేకపోయినా నా మీద కురిసేవి. నా భర్త ఉద్యోగంలో జీతం కంటే పై సంపాదన అధికం. ఎంత డబ్బున్నా తృప్తి లేని స్వభావం అతంది. గ్రామంలో ఉన్న మా అత్తామామలకు పంపే చిన్న మొత్తం తప్ప అంతా ఇంటికే ఖర్చు అవుతుందని ఆయన విసుక్కున్నప్పుడు తప్ప నాకు ఆయన ఆదాయం గురించి, ఖర్చు గురించి తెలిసేది కాదు. ఇంట్లోకి ఎన్ని ఎన్నో వస్తువులు వచ్చి చేరుతూ ఉండేవి. వాటి చుట్టూ సంతోషం కాక భయం ఆవరించి ఉండేది. ఆ భయం ఏమిటో ఎందుకో అర్థం కాకముందే నాకు ఇద్దరు కొడుకులు పుట్టారు. పదేళ్ల పాటు పిల్లల్ని పెంచడంలో పూర్తిగా మునిగిపోయాను. అందులోనూ భయమే. పిల్లల్ని పెంచడం రాదనే మాట రోజు వంద సార్లు వింటూ ఉంటే అది నిజమేనేమో అనిపిస్తుంది. పదేళ్ల తర్వాత పిల్లలు మెల్లగా నా నుంచి దూరం అయ్యారు. వాళ్ళ లోకం నా నుంచి పూర్తిగా వేరైంది. చిన్నతనంలో వాళ్ళ ముద్దు మాటలు అర్థం కాక నవ్వుకునేదాన్ని. పెద్దయ్యాక వాళ్ళ మాటలు అర్థమయ్యి అర్థం కాక కూడా భయపడేదాన్ని. ఇంట్లో దానికి దేనికి లోటు లేదు. పిల్లలు మంచి స్కూళ్లలో చదువుతున్నారు. ఆయన ఉద్యోగంలో ప్రమోషన్లతో హోదా, జీతం, పై సంపాదన అన్నీ పెరిగాయి. అమ్మ, నాన్న, తమ్ముళ్ళు అందరూ బాగున్నారు. నేనా? నేను బాగున్నానా? నాకు తెలియదు. తిండికి గుడ్డకి లోటు లేదు. ఇంటి నిండా ఎంత సంపదున్నా దాని మీద నాకే అధికారం లేదు. ఒక వస్తువు కావాలన్నా, కొన్న వస్తువుని ఇంట్లో ఒక చోట పెట్టాలన్నా అంతా ఆయన ఇష్టమే. తర్వాత ఆయన కొడుకులు ఇష్టం. నా చేతిలో ఏనాడు పది రూపాయలు ఉండే కావు. నాకేం అవసరం? ఇంటికి కావలసినవి తెచ్చి పడేసే మనిషి ఉండగా పుస్తకాలు కొనుక్కోవాలన్న ఆశ పెళ్ళైన మొదటి నెలలోనే అడుగంటింది. ఆ ఇంటి సంస్కృతిలో పుస్తకాలకు చోటు లేదు. ఇంటికి ఏం కావాలో నిర్ణయించేంత తెలివి పల్లెటూళ్ళలో పెరిగిన నాకు లేదని నా పెళ్ళైన రోజే ఆయనకు తెలిసింది. అన్నట్టు ఆయన సొంత ఇల్లు కట్టించాడు. ఆ గృహప్రవేశానికి వచ్చిన అమ్మ, నాన్న, బంధువులు నా అదృష్టానికి పొగిడారు. అది నా ఇల్లు కాదని నా ఒక్కదానికే తెలుసు. ఏ ఇల్లు అయినా నాకు ఒక్కటే. ఆ ఇంట్లో నా స్థానం ఏమిటో తెలిసిన దాన్ని నేనొక్కదాన్నే. పెళ్ళైన కొత్తలో అమ్మతో ఏదైనా చెప్పుకుంటే అవి చిన్న చిన్న విషయాలని పట్టించుకోకూడదని చెప్పేది. తర్వాత ఆయన తాగుడు, తన్నులు వీటి గురించి చెప్పుకోవాలని కూడా నాకు అనుకోలేదు నేను. ఈ రెండు వేళ్ల మధ్య తూనీగని నిరంతరం వెన్నాడే భయం తప్ప మరో తోడు లేకుండా బతికేదాన్ని. నా పెద్ద కొడుకు పెళ్ళి అన్నేళ్లు గడిచిపోయాయి. పదిహేడేళ్ల వయసులో హైదరాబాద్ వచ్చాను. పద్దెనిమిదేళ్లకు కళ్యాణ్ పుట్టాడు. వాడి పెళ్లి నాటికి నాకు నలభై మూడేళ్ళు. కానీ ఆ పాతికేళ్ళు వందేళ్లలా గడిచాయి. కొడుకు పెళ్ళంటే ఏదో ఉత్సాహం ఎక్కడి నుంచో రాబోయింది. అంతలోనే అది అణిగిపోయింది. కళ్యాణ్కి గవర్నమెంట్ ఉద్యోగం. కట్నాల దగ్గర చాలా సంబంధాలు తండ్రి కొడుకులకు నచ్చలేదు. చివరికి తండ్రి కొడుకు ఒక సంబంధం ఖాయం చేసుకొచ్చారు. వాళ్ళది హైదరాబాదే. నిశ్చితార్థం రోజున వెళ్ళి చూశాను. చిన్నతనంలో మా ఇంట్లో గుబురుగా ఎదిగిన తులసి మొక్కలా ఉంది ఉమా. ఆ పిల్ల చేయి పట్టుకుంటే అది చెమటతో తడిసి ఉంది, సన్నగా కంపిస్తోంది. ఒక్కసారి నొక్కి ఆ అమ్మాయి మొహంలోకి చూసి నవ్వాను. ఈ పాతికేళ్లలో నా స్పర్శ చిన్నతనంలో ఇంకొకరిని తాకిన సందర్భాలు వేళ్ల మీద లెక్కించుంచ. ఉమా నా వైపు చూసి నవ్వింది. కానీ అందులో కూడా ఏదో భయం. నాకు తోడు ఇంకొక భయం ఆ ఇంట్లో ప్రవేశిస్తోందా? ఉమ ఇంటికొచ్చాక ఎందుకో కానీ నాకు భయం తగ్గింది. ఒకళ్ళకిద్దరు ఆడవాళ్ళమనా ఏమో చెప్పానుగా. ఉమా కూడా భయం భయంగానే వచ్చింది. ఏం భయం లేదమ్మా అని చెబుదాం అనిపించేది, కానీ చెప్పే ధైర్యం నాకెక్కడది. పెళ్ళైన ఆరు నెలలంతా సజావుగానే సాగింది. మా రెండో అబ్బాయి పై చదువుల కోసం అమెరికా వెళ్ళాడు. ఉమకి ఈ ఆరు నెలల్లో ఇల్లు అలవాటైపోయింది. మగవాళ్ళిద్దరూ బయటికి వెళ్ళాక మేమిద్దరం స్నేహంగా ఏవో మాటలు మాట్లాడుకునేవాళ్ళం. ఉమతో కూడా నేను నా చిన్నప్పటి జ్ఞాపకాలే చెప్పేదాన్ని. ఆ పిల్ల హైదరాబాదులోనే పుట్టి పెరిగింది. పదో తరగతిలో చదువు ఆపేయించారు.
నేను చెప్పే కబుర్లు, నాకు జ్ఞాపకం ఉన్న కథలు చెప్తుంటే నోరు తెరుచుకుని వినేది. మా వాడితో బాగా చనువుగా మాట్లాడేది. నేను మా ఆయనతో మాట్లాడిన దానికంటే చాలా నయం అనిపిస్తోంది. నలుగురం కలిసి రెండు సినిమాలు చూసాం. వాళ్ళిద్దరూ అప్పుడప్పుడు స్నేహితుల దగ్గరికి సినిమాలకి వెళ్ళొచ్చేవారు. ఉమ రాకతో ఎంతో కొంత మార్పు అయితే వచ్చింది. నా గోరింటాకు ముచ్చట్లు విని ఒకరోజు మెహందీ తెప్పించి నా చేతులకు పెట్టింది. ఆ చేతులు మా ఆయన కంటపడకుండా ఉండాలని నానా తిప్పలు పడ్డాను. చివరికి ఆయన కంటపడ్డాక నన్ను చూసిన చూపుకి సిగ్గుతో చితికిపోయాను. అయినా సరే ఆ అనుభవం ఎంతో బాగుంది. దేనికో ఒకదానికి, నాకు ఇష్టమైన దానికోసం పెనుగులాడటం బాగుంది. నేను ప్రాణంతో ఉన్నదానికి గుర్తు అనిపించింది. మొదటి నుంచి ఇలా పెనుగులాడుంటే బాగుండేదా అని ఆలోచించాను. ఇంకొక నెల ఉమ మా ఇంటికొచ్చి ఏడాది అవుతుందనగా ఆ పిల్ల మొహంలో మబ్బులు ముసురుకోవటం గమనించాను. క్రమంగా ఉమ మొహంలో భయం పెరుగుతోంది. ఒకరోజు నా కొడుకు అన్నం తింటూ, నా తిండి తింటూ ఒళ్ళు కొవ్వెక్కించుకోవటానికి సిగ్గులేదు, ఎన్నిసార్లు చెప్పాలి, మీ నాన్న నాతో మాట్లాడమను అన్నాడు. వాడు ఆ మాట అన్న తీరుకి ఉమ కళ్ళల్లో నీళ్లు. వాళ్ళిద్దరూ వెళ్ళిపోయాక అడిగితే చెప్పింది, కట్నం డబ్బుల్లో మరో రెండు లక్షలు ఇవ్వాలట. వాళ్ళ నాన్న ఇబ్బందుల్లో ఉండి ఇవ్వలేకపోతున్నాడట. మావాడు చేస్తున్న ఉద్యోగం కాక మరో వ్యాపారం మొదలెట్టబోతున్నాడట. దానికి డబ్బులు కావాలట. నాకు సన్నగా వణుకు మొదలైంది. పులి గాండ్రింపు నేను గుర్తుపట్టగలను. మర్నాడు మా ఆయన నాతో ఆ విషయం ప్రస్తావించి ఆ అమ్మాయితో చెప్పి డబ్బు తొందరగా తెప్పించమన్నాడు. నేను చెప్తే ఉమ తేగలుగుతుందా? వాళ్ళ నాన్న ఇవ్వాలి, ఆయన దగ్గర ఉండాలి. మా ఆయన ఉమతో డబ్బు గురించి నేరుగా తానే మాట్లాడటం మొదలెట్టాడు. తమకెలా ఉమకెలా సాయపడాలో నాకైతే అర్థం కాలేదు. ఇద్దరి మొహాల్లో భయం, మనసుల్లో భయం, భయం ఆకారం దాల్చిన మనుషుల్లా తిరుగుతూ ఉండేవాళ్ళం. ఉమ తల్లిదండ్రులు వచ్చి బతిమాలుకున్నారు. నేనేం చేయగలను? ఆ తండ్రి కొడుకులు చెప్పింది చేయటం తప్ప నేనెప్పుడూ స్వతంత్రంగా ఒక పని చేయలేదు కదా. అత్తింట్లో అమ్మాయి సుఖపడుతుందని పెళ్లి చేశాం అంది ఉమ తల్లి తన మాటల్లో. నాకు ఆ మాట చురుక్కున తగిలింది. ఇది అత్తిల్లా? ఇది నా ఇల్లా? ఈ ఇల్లు నా పేరు మీద లేదు. ఈ ఇంటి మీద నాకే అధికారం లేదు. ఈ ఇంట్లో జరిగే పనులకు నా బాధ్యత ఏమీ లేదు. అయినా ఉమకు సంబంధించి ఇది అత్తగారిల్లు, అత్తిల్లు. నాకెందుకో విపరీతంగా నవ్వొచ్చింది అప్పుడు అనుకున్నాను. కానీ తర్వాత ఒంటరిగా ఉన్నప్పుడు అత్తిల్లు అనుకుంటూ నవ్వి నవ్వి అలసిపోయాను. ఆ తర్వాత ఏడ్చి ఏడ్చి నిద్రపోయాను. పరిస్థితులు సక్రమంగా వేడెక్కుతున్నాయి.
ఒకరోజు ఉమన తీసుకెళ్లి పుట్టింట్లో దించొచ్చాడు నా సుపుత్రుడు. మెల్లగా తండ్రి కొడుకుల చూపు నా మీద పడింది. కోడల్ని దారికి తెచ్చుకోలేని చవట వాజమ్మనట. ఇంకొక అత్త అయితే కోడల్ని నిలబెట్టి కట్నం వసూలు చేసేదట. నా భయం లేకనే ఉమ పుట్టింటికి వెళ్ళటానికైనా సిద్ధపడింది కానీ కట్నం తేలేదట. విని ఊరుకోవటం తప్ప నేనేం చేయగలను? మళ్ళీ ఉమ వచ్చింది. అటు పెద్ద మనుషుల రాయబారాలై ఆరు నెలల గడువుతో అత్తారింటికి వచ్చింది. ఎందుకొచ్చావు ఉమ అంటే పిచ్చి పిల్ల ఏడ్చింది. ఆ పిల్ల కష్టం తుడిచే శక్తి నాకుంటే బావుండు అనిపించింది. నేను జీవించిన పద్ధతంతా తలుచుకుని నన్ను నేను అసహించుకున్నాను. ఉమ కోసం అదంతా మార్చుకుందాం అనిపించింది. నోరు విప్పుదాం అనిపించింది. కానీ పాతికేళ్లుగా అలవాటైన భయం చర్మంలా ఒంటికి అతుక్కుపోయింది. ఊపిరిలో ఊపిరైంది. రక్తాన్ని నీరు చేసింది. ఉమకు నేనేం చేయగలను? ఈ ప్రశ్నకు సమాధానం లేకుండానే ఆరు నెలలు గడిచిపోయాయి. కాలానికి ఎవరి లెక్క లేదు. ఎవరి మీద దయ చూపుదామని కూడా అనుకోదు. ఆ రోజు రాత్రి ఎప్పట్లాగే పదకొండు గంటలకి ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళి పడుకున్నాం. నాకు బాగా నిద్రపట్టింది. ఏదో అలజడి అనిపించి మెలకు వచ్చింది. పూర్తిగా మెలకు వచ్చి మంచం దిగేసరికి కేకలు వినిపించాయి. నా గదిలోంచి బయటికి పరిగెత్తి హాల్లోకి వచ్చేసరికి మంటల్లో ఉమా, నా భర్త కళ్యాణ్ నుంచుని చూస్తున్నారు. నేను ముందు కరుస్తూ పరిగెత్తకపోతే ఇద్దరు నన్ను పట్టుకుని నా నోరు గట్టిగా నొక్కేశారు. నాకు స్పృహ తప్పింది. స్పృహ వచ్చేసరికి ఇంట్లో ఉమ లేదు. ఇల్లంతా గందరగోళంగా ఉంది. ఉమ ఏదైనా ఆత్రంగా దుఃఖంతో అడిగాను. ఆసుపత్రిలో ఉందన్నారు. ఉమ కోసం గుండెలు పగిలేలా ఏడ్చాను. నా ఏడుపు ఆగకముందే పోలీసులు వచ్చారు. నన్ను అరెస్ట్ చేసి స్టేషన్కి తీసుకుపోయారు. రిమాండ్లో ఉంచారు. ఉమ చనిపోయిందట. చనిపోతూ నేను తనను కాల్చి చంపానని చెప్పిందట. అబద్ధం. ఉమ అలా చెప్పదు. నాకు తెలుసు. నాకు ఖచ్చితంగా తెలుసు ఉమ అలా చెప్పదు. నేనెంత అరిచినా వినిపించుకునేవారెవరు? పోలీసులు, ఆ వాతావరణం, నా భయం, నా దుఃఖం, నా ఒంటరితనం, పలకరించే దిక్కులేదు. భగవంతుడా, ఎవరికి ఆ పరిస్థితి రానివ్వకని ఏడ్చాను, మొక్కాను. రెండు రోజులు గడిచాక నా కోసం లాయర్ వచ్చి నాతో మాట్లాడిన విషయాల వల్ల నాకు అంతా అర్థమైంది. ఉమ ఏం జరిగిందో అదే చెప్పి చనిపోయింది. కానీ దానిని మార్పించి అందులో నా పేరు చొప్పించడానికి కావలసినట్లుగా కథంతా మారటానికి కట్టలు చేతులు మారాయి. కోర్టులో నేను నోరు తెరవలేదు. అవునని కాదని ఏమీ మాట్లాడలేదు. నేను నేరం ఒప్పుకుంటే తమ ఇద్దరు ఉద్యోగాలు నిలబడతాయని, లేకుంటే అందరం విషం తాగి చావాల్సిందేనని నా పెద్ద కొడుకు హెచ్చరించి వెళ్ళాడు. నేను నిజం చెప్పి బయటపడి వెళ్ళి ఆ ఇంట్లో బతకగలననే నమ్మకం నాకుంటే కదా నోరు విప్పటానికి.
అందరూ నన్ను తిట్టారు. పేపర్లో నా ఫోటో వేశారు. అత్తింటి ఆరళ్లకు కోడలు బలి, అత్తింట్లో కోడలి దారుణ హత్య, కోడల్ని కాల్చి చంపిన కిరాతక అత్త, ఇలా పేపర్లో ప్రసిద్ధి పొందాను నేను. అవన్నీ చూస్తుంటే ఒకటే నవ్వు నాకు. అత్తిల్లు ఎంత మోసమైన మాట! ఎందుకు ఈ మాట ఇంత ప్రచారంలోకి వచ్చింది? మామ ఇల్లనో భర్త ఇల్లనో అనకపోవటం నాలాంటి వాళ్ళ కోసమేనా? నేరాలన్నీ అత్తల మీద తోయటానికేనా? అందరూ నన్ను అసహించుకున్నారు. బంధువులు ఎవరు నన్ను చూడటానికి కూడా రాలేదు. నా నివాసం ఇల్లనే జైలు నుంచి అందరూ జైలని పిలిచే ఆవరణలోకి మారింది. జైలుకొచ్చాక భర్త కానీ పిల్లలు కానీ ఒక్కసారి కూడా వచ్చి చూడలేదు. అందుకే నేను అమ్మనంటే అమ్మను అనుకుంటే నాకంత వికారం పెడుతోంది. జైలు జీవితంలో సుఖం లేదు కానీ ఒక రకమైన శాంతి దొరికింది. నాలాంటి వాళ్ళు మరి నలుగురు ఉన్నారు. రకరకాల నేరాల మీద వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందరితో ధైర్యంగా మాట్లాడగలుగుతున్నాను. నా మాటలు చాలామంది నమ్మారు. నా కోసం కంటతడి పెట్టారు. వాళ్ళ కష్టాలు మరచి చదువు రాని వాళ్లకు చదువు చెప్తున్నా. ఏడేళ్లలో ఐదేళ్లు గడిచాయి. ఇప్పుడు నా మీద దయ తప్ప రెండేళ్ల దయ తలిచి రెండేళ్ల శిక్ష తగ్గించి బయటికి పంపిస్తామంటున్నారు. ఎక్కడికి వెళ్ళాలి? నా భర్త దగ్గరికి వెళ్ళాలని లేదు. వెళ్ళినా వాళ్ళు రాణిస్తారనే నమ్మకం కూడా లేదు. జైల్లో ఐదేళ్లు గడిపొచ్చిన దాన్ని ఇల్లాలిని ఒప్పుకునే భర్త అయితే అసలు నేను జైలుకి ఎందుకు పోతాను? వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళు చల్లగా చూసుకుంటున్నారు. నేను వెళితే వాళ్ళు సహించరు. ఈ ఐదేళ్లలో అమ్మా నాన్న చనిపోయారని రెండు కార్డు ముక్కలు రాయటం తప్ప తమ్ముళ్ళు వచ్చి చూడలేదు. వాళ్ళు ఎప్పుడు తమ తలుపులు నా కోసం తెరవరు. ఏం చేయాలి? ఎక్కడికి పోవాలి? నేను స్వతంత్రంగా బతకాలి. యాభై ఏళ్లకు నాకు స్వతంత్రం వచ్చింది. ఎక్కడో ఏదో ఒక పని సంపాదించుకోవాలి. నా కాళ్ళ మీద నేను నిలబడాలి. నా బతుకు భయం లేకుండా నేను బతకాలి. ఈ ఆలోచన నా పదహారవ ఏట వస్తే ఎంత బాగుండేది. ఉమ చచ్చిపోకముందు మా ఇద్దరికీ ఈ ఆలోచన వస్తే ఎంత బాగుండేది. ఎందుకు ఆడవాళ్ళకి ఈ ఆలోచన ఎంతో మూల్యం చెల్లిస్తే కానీ రాదు. పర్వాలేదు, ఆలస్యం అయితే అయింది. కనీసం మరో పదేళ్ళు నా బతుకునే బతికి చచ్చిపోయినా చాలు. నా జీవితం అంతా నాశనం కాలేదనే తృప్తితో జైలు నుంచి బయట ప్రపంచంలోకి వస్తున్నాను. అదండి మరి కథ. ఈ కథ మన భూమి అనే పత్రికలో ఏప్రిల్ రెండు వేల ఐదులో ప్రచురితమైంది. చూసారా ఒక ఆడవారి పరిస్థితి ఎలా ఉంటుందో. ఆ అత్త మీద వేసేసి ఇద్దరు కలిసి చంపేసి అత్త మీద వేశారు. ఎందుకంటే జనాలు అత్త అంటే బాగా ఈజీగా నమ్ముతారు కదా, హండ్రెడ్ పర్సెంట్ నమ్మేస్తారు. మొగుడన్నా కూడా నమ్మరు కానీ అత్త అంటే నమ్మేస్తారు. సో సహజంగా అలాంటి వాతావరణంలో వాళ్ళు కావాలని అది చేసి చివరికి ఆమెను తీసుకెళ్ళి జైల్లో వేసి ఆమె చివరికి బయటకు వచ్చి ఏమవుతుంది, స్వతంత్రంగా జీవించాలని ఒక నిర్ణయానికి వచ్చింది. ఎందుకంటే మళ్ళీ అదే మృత్యు కుహరంలోకి వెళ్తే మొన్న కోడలు చచ్చిపోయింది, వాళ్ళు రేపు ఎల్లుండి ఏమో చచ్చిపోతుంది, అంతకంటే ఏమీ జరగదు ఆ ఇంట్లో. ఆ మనుషులు అంత రాక్షసులు అన్నమాట. సో అత్తిల్లు అనే పదానికి వాళ్ళు ఆ రచయిత్రి గారు చెప్పిన విషయం ఏంటంటే, అత్తిల్లు అని అనగానే ప్రతి కోడలు భయపడుతూ ఉంటుంది. ప్రతి కోడలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, జనాలు కూడా ఈ అత్తింట్లో ఏదో జరిగింది, ఏం జరిగినా కూడా అత్త మీదే పడుతూ ఉంటుంది. ఎందుకంటే అత్త అనేది ఇప్పుడు ఉన్న ఈ ఈ సూర్యకాంతం గారు కానీ ఛాయాదేవి గారు కానీ వాళ్ళు వేసిన పాత్రల వల్ల ఏమో మనకు తెలియదు, కానీ ఆ ఆ యొక్క ఒరవడి జనాలందరిలో ఉండిపోయింది ఆ ఆలోచన. అత్త అంటే భయంకరమైంది అనే ఒక కాన్సెప్ట్లోకి వెళ్ళిపోయారు. అందుకని అత్తిల్లు అనగానే భయపడిపోతూ ఉంటారు వెళ్ళటానికి. సో అలాగా దానికి ఆ ప్రాశస్త్యం అంతుంది అత్తిల్లు కంటానికి ఆ రచయిత్రి ఈ కథ చెప్పడం జరిగింది. ఏదేమైనా ఈ కథ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. Thank you very much. ధన్యవాదాలు.